అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఈరోజు వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభ రాశి వారికి జూన్ నెల 8వ తేదీ ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మీకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. అలాగే రేపటి రోజున వీరికి అనూహ్యమైనటువంటి కొన్ని సంఘటనలు అయితే ఎదురు కాబోతున్నాయని చెప్పుకోవాలండి. అలాగే రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి చేయకూడనటువంటి పనులు, పాటించవలసినటువంటి నియమాలు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది, ఇటువంటివన్నీ కూడా ఈరోజు పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఈ రాశి వారు చాలా ధైర్యంతో ఏ పనినైనా కానీ చేయడానికి ముందుంటారని చెప్పుకోవాలి. అలాగే రోజున వీరికి ఎటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి, అలాగే రేపు వీరు చేయాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఇవన్నీ కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారు. అలాగే పెద్దల పట్ల, కుటుంబ వ్యవస్థ పట్ల చాలా ఎక్కువగా కేర్ తీసుకుంటారనమాట. అంటే కుటుంబం విషయానికి వస్తే చాలా చక్కగా అందరితో కూడా సమతుల్యమైనటువంటి ప్రేమను పంచుతూ, గౌరవాన్ని పంచుతూ ఒద్దికగా ఉంటారు. అలాగే సమాజంలో కూడా వీరికి ఉన్నతమైనటువంటి మర్యాద ఉంటుంది. అలాగే వీరికి ఏదైనా కానీ ఊరికే కోపం రావడం కూడా ఒక అర్థం ఉంటుందండి. అంటే ఏ విషయాన్నైనా సరే కానీ ఒకటికి రెండుసార్లు జాగ్రత్తగా ఆలోచించి ఆ తర్వాత వీరికి కోపం వస్తుందో, కోపం కూడా ఎక్కువసేపు నిలబడదు. కోపానికి తగినటువంటి కారణం అయితే తప్పకుండా ఉంటుంది. అలాగే వీరి దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం అడిగినా కూడా సహాయం చేయనని చెప్పేసి చక్కగా ఎవరికి సహాయం చేసి కష్టాల నుంచి కూడా బయటపడేసేటువంటి మంచి మనస్తత్వం కలిగిన వారు. ఇంకా వీరి మనస్తత్వం ఈ విధంగా ఉంటుందంటే వీరి శక్తిని మించి ఏ విధంగా కానీ సహాయం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క మనస్తత్వం కూడా ఎప్పుడు కూడా సైలెంట్గా, అలాగే ఒక మనస్తత్వం సున్నితమైనటువంటి మనస్తత్వం ఎలా ఉంటుందో, అలాగే వీరిని చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా చూసేందుకు మాత్రం గర్వంగా గంభీరంగా కనిపించినప్పటికీ చాలా స్మూత్గా ఉంటారండి. ఇక ఎవరైనా మాట్లాడిస్తేనే మాట్లాడతారు, లేకపోతే వీరు పనింటి వీరు చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోతుంటారు. అలాగే చాలా తెలివైన వారు. వీరిని కదిలిస్తే మాత్రం వాళ్ళతో మనం మాట్లాడలేమన్నట్టుగా ఎదుటివారి మాట తీరు ఎలా ఉంటే అలా తెలివిగా అయితే వీరు జవాబు అనేది ఇస్తుంటారు. ఏ పాయింట్ ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారు అన్నట్టుగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా మాట్లాడతారు. అలాగే వీరిని మాత్రం తక్కువగా అంచనా అయితే ఎవరైనా వేస్తే మాత్రం వారికి చుక్కలు చూపిస్తారండి. అంటే వీరిని తక్కువగా ఎవరైనా అంచనా వేయలేరన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా వీరి ప్రవర్తన ఏ విధంగా మారిపోతుందో ఎవరికి తెలియకుండా ఉంటుంది. చాలా తెలివిగా చాకచక్యంగా ఉంటారు. ఏ పనైనా కానీ సాధించాలనుకుంటే మాత్రం పూర్తి అయ్యేంతవరకు పని విశ్రమించరు. అంత ఆసక్తిగా ఉంటూ ఉంటారు, అంత పట్టుదల కసిగా ఉంటారు. అలాగే ఒక పనిని పూర్తిగా ముగించేందుకు నిద్ర కూడా పోరు. వీరి యొక్క పనితీరు కానీ వీరి మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే కనుక నలుగురిని అట్రాక్షన్ చేసే విధంగా ఉంటారు. వీరు ఏదైనా కానీ అంటే ఏదైనా ఒక బట్టలు సెలెక్షన్ చేసిన 10 మందికి చెప్పుకునే విధానంగా అంత అద్భుతంగా ఉంటుంది వీళ్ళ పనితీరు. వీరికి ఉన్నటువంటి స్పెషల్ క్వాలిటీ కూడా, వీరు ధరించేటువంటి బట్టలు కూడా ఎదుటి వారిని ఆకర్షించేలాగా ఉంటాయి. మంచిగా చాలా చక్కగా హుందాగా ఉంటాయి. అలాగే భూమి మీద తినడానికి దుస్తులు, అలాగే తిండి ఉంటే చాలు కదా అన్నట్టుగా వీరి ప్రవర్తన ఉంటుందన్నమాట. చక్కగా నలుగురిలో హుందాగా ఉండాలి అనేందుకు వీరు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలాగే ఈ రాశి వారు ఎంత డబ్బులైనా కానీ పోగేసి ఆభరణాలకు, బట్టలకు ఎక్కువగా బట్టలకు పెట్టేస్తుంటారు. వీరికి రేపటి రోజున చాలా అనుకూలమైన రోజుగా మనం చెప్పుకోవచ్చండి. అలాగే రేపటి రోజున ఎటువంటి టెన్షన్స్ లేకుండా వీరి యొక్క పనులు అన్ని యొక్క రేపు విశ్రాంతి తీసుకుంటారు. వీరి పనులు సాగించినప్పటికీ కూడా సాఫీగా సాగిపోతాయి, కొనసాగిస్తారు పనులన్నీ. చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్న పనులు, ముఖ్యమైన పనులు కూడా చాకచక్యంతో ఆలోచించి ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పడి కుటుంబ సభ్యులను కలుసుకొని నిర్ణయాలు తీసుకుంటారు. ఇక వీరి చుట్టాలు కానీ, బంధువులు కానీ, లేదంటే దగ్గర అనుకున్న వారు ఎవరైనా ఉన్నా కానీ నాలంటువంటి ఉన్నటువంటి వాళ్ళు కొంచెం శత్రుభావన ఎక్కువగా ఉంటుందని కనిపిస్తుంది. ఎందుకు పెరిగారు శత్రుత్వం అంటే వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, పేరు ప్రతిష్టలు వస్తున్నాయనో, చూసేందుకు చాలా హుందాగా అందంగా ఉంటారని చెప్పి మంచిగా మెయింటైన్ చేస్తుంటారని చెప్పేసి వీరి యొక్క జీవితం కూడా చక్కగా ఉంటుంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉందని చెప్పి ఎదుటివారు ఈర్ష్య స్వభావంతో ఉంటారు. అలాగే నరదిష్టి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. నరదిష్టి, నరఘోష కారణంగా ఈ రాశి వారికి తరచుగా కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా రావడం ఈ మధ్య కాలంలో ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎక్కువ అనారోగ్య సమస్యలు కూడా గురవుతున్నారని చెప్పుకోవాలండి. వీరిని చూసి కొంతమంది ఈర్ష్య స్వభావంతో, అది కూడా ఎవరు కాదండి, కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, బంధువర్గం కావచ్చు, చెప్పాలంటే సన్నిహితులు, స్నేహితులు, ఇలా ఎవరైనా ఇరు వర్గం, ఇరు పొరుగు పొరుగు వాళ్ళు వీళ్ళు చూసి కుళ్ళుకున్నటువంటి మెయింటెనెన్స్ అలా ఉంటుంది ఈ రాశి వారికి. రేపటి రోజున వీరికి ఏంటంటే కొంతమంది వ్యక్తుల ద్వారా మీకైతే నరదిష్టి కూడా ఎక్కువగా సోకేటువంటి అవకాశం ఉంది. దానివల్ల ఒత్తిడికి లోనవ్వడం, అసౌకర్యంగా ఫీల్ అవ్వడం కూడా జరుగుతుంది. కొంత ఏంటంటే మీకు కొంచెం కల్లుపుతో కానీ, లేదంటే ఉప్పు ఆవాలతో కానీ, ఎర్రటి నీళ్ళతో కానీ దిష్టి తీసేసుకోవడం మంచిదండి రేపటి రోజున. అలాగే ఎలాగోలాగా రేపటి రోజున చక్కగా ఆదివారం కాబట్టి మీరు చేయాల్సిన మరొక ముఖ్యమైన పని ఏంటంటే రేపటి రోజున తప్పకుండా సాయంకాలం వేళ మీరు ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడం మంచిదండి. ఇష్టదైవాన్ని స్మరించుకోవడము, దర్శించుకోవడము చేయండి. ఆ ఎర్రని నీళ్ళను కూడా మీ పైనుంచి తిప్పేసుకోండి. ఇక అలాగే మీరు ఆదివారం కాబట్టి ఆదిత్య స్తోత్రం చదువుకోవడం, సూర్య నమస్కారం చేసుకోవడం ఇలాంటివి చేసుకోండి. అలాగే దైవ బలం మీకు ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. అనుకున్నటువంటి మీ సంకల్పం నెరవేరాలని చెప్పి భగవంతుని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉండండి. ఇష్ట దైవాన్ని ఎక్కువ స్మరిస్తూ ఉండడం వల్ల మీకు వచ్చేటువంటి చిన్నపాటి ఆటంకాలు అయితే సమస్యలైనా కానీ ఏవైనా కానీ మీ నుండి దూరం అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా ఎక్కువ చేస్తూ ఉంటే మీ దైవానుగ్రహం కూడా పుష్కలంగా కలుగుతుంది. ఇక ఈ విధంగా ఎవరి మీదైతే దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందో వారిని నరదిష్టి కానీ నరఘోష కానీ ఏమి చేయలేవని చెప్పి మాత్రం తెలుసుకోవాలి.
ఇక ఈ రాశి వారు రేపటి రోజున వినబోతున్నటువంటి మరికొన్ని శుభవార్తల విషయానికి వస్తే చక్కగా రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. అయితే మీరేంటంటే కొన్ని శుభవార్తలను దగ్గరకు వచ్చి మరి వినాలి, ఇంకాసేపట్లో మేము శుభవార్త వినబోతున్నామనే సమయానికి అది మీ నుండి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. అంటే మీ నుండి కాబట్టి ఈ విషయాల్లో ఏంటంటే కొంచెం తప్పకుండా డిసప్పాయింట్ అవుతున్నారు కాబట్టి మీరు వినబోయే శుభవార్తలు అవతల వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీ శుభవార్తలు మీ చెవిన పడకుండా చేస్తారని చెప్పుకోవాలి. అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. చేస్తున్న పనికి ఎవరికి చెప్పకుండా, అలాగే అవకాశం అనేది తిరిగి వారి చేతిలోకి వెళ్ళిపోకుండా, వారి ఏడుపులు పెడబొబ్బులు ఇవన్నీ కూడా మీకు లేకుండా ఆ అదృష్టాన్ని మీకు దక్కకుండా చేయడానికి కొంతమంది వ్యక్తులు వెనకాడరని చెప్పుకోవాలి. కాబట్టి ఎవరితో కూడా మీరు వినేంత వరకు, మీరు పూర్తి అయ్యేంత వరకు, పూర్తి చేసేంత వరకు ఎవరితో కూడా మీరు షేర్ చేసుకోకండి. ఇంకా చెప్పాలంటే ఈ రాశి వారికి రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏ సమయంలోనైనా కానీ ఏ వ్యక్తులతోనైనా కానీ మీ చక్కటి రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే రిసీవ్ చేసుకునే పోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు బాగుపడుతున్నారంటే ఆ భాగం చూసి ఓర్చేవాళ్ళే తప్ప మనం కూడా బాగుపడతాంలే అని చెప్పి మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరు కూడా ఈ రోజులో లేరు. కాబట్టి నిజాన్ని మీరు తెలుసుకోండి. ఆలస్యం చేయకుండా మీరైతే మంచిగా వినబోతున్నటువంటి శుభవార్తల గురించి తెలుసుకుందాం. ఇక మీరు మొట్టమొదటి శుభవార్త, సొంత ఇల్లు మీకు నచ్చినట్టుగా కట్టుకోవాలని చెప్పి ఒక స్థలాన్ని నిర్ణయించుకొని చెప్పేసి ఉంటారు కదండి. ఆ స్థలం అనేది మీకంటే మీరు నిర్ణయించుకున్న రేటు కంటే కూడా ఎక్కువగా ఆ స్థలం అనేది మీరు మీ యొక్క ఊహించని విధానంగా పెరిగిపోతాయి అన్నమాట ధరలు. మీరు చేపట్టేటువంటి ప్రతి పనిలో ఒక ప్రాపర్టీ కానీ, స్థలం కానీ, ఇల్లు కానీ ఇలా ఏదైనా కానీ మీరు ఊహించే దానికంటే కూడా దాన్ని ఎక్కువ ధరలకు చెప్పడం ద్వారా మీరు చాలా సంతోషిస్తారు. అలాగే కొన్ని పనుల్లో మీరు బిజీగా గడుపుతారండి. ఇంకా మరొక శుభవార్త ఏంటంటే ఈ రాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారి కోసం వివాహానికి సంబంధించిన కొన్ని చర్చలు అయితే జరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. అవకాశ భాగ్యం అనేది రేపటి రోజున మీకు తప్పకుండా రాసిపెట్టింది కాబట్టి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోండి. అలాగే ఖచ్చితంగా ఇంకా ఎవరైతే మీరు మెచ్చినటువంటి అర్ధంగా లేదంటే భర్త ఇలా ఎవరైతే పొందాలని చెప్పి చాలా రోజుల నుంచి ఆ యొక్క మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి మీ జాతక ఫలితములు తగినటువంటి వధూవరులను చక్కగా మీరు ఎంచుకోగలుగుతారు. భూమి మీద మనిషి నుండి నూరేళ్ళు బతకాలంటే డబ్బు కూడా ఉండాల్సిందే, ఆరోగ్యం కూడా తప్పనిసరి కాబట్టి చాలా అవసరం. కాబట్టి రేపటి రోజున ఆరోగ్యం అనేది పూర్తిగా సహకరిస్తుందండి. మీ శరీరం చాలా చక్కగా మీకు ఉత్సాహభరితంగా ఉండడానికి కూడా మీరు క్రీడల్లో పాల్గొనడం, ఆధ్యాత్మిక పరంగా యోగా లాంటివి చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు, డిప్రెషన్స్ ఇలాంటివి ఏవి కూడా మీ నుంచి దూరమైనటువంటి మిమ్మల్ని తాకేటువంటి అవకాశం లేకుండా పూర్తిగా దూరం అవుతాయి.
ఇక మీరు అనారోగ్య సమస్యల నుండి బయటపడతారని చెప్పుకోవాలి. ఈ విధంగా అనారోగ్య సమస్యలు కూడా మీ నుండి దూరం అయిపోతాయండి. అంటే ఆరోగ్యంగా ఉండడం కూడా ఒక మంచి శుభవార్త కదండి. ఆరోగ్యంగా మన యొక్క శరీరం అనేది మనకు సహకరించడం అనేది కూడా మనం అదృష్టంగానే భావించాలి. అలాగే రేపటి రోజున మీరు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ రాశి వారు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే రేపటి రోజున మంచి ఉద్యోగ అవకాశం అయితే, ఉద్యోగ యోగం అయితే మీ జాతక ఫలితాలు రేపటి రోజున క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ వచ్చే, ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ రావడం, శాలరీ అనేది ఇంక్రీజ్ అవ్వడం కూడా, ఇలాంటివన్నీ కూడా ఉద్యోగ రూపంలో మీకు నచ్చినటువంటి శుభవార్తలు అయితే రేపటి రోజున రాబోతున్నాయి, వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇది కూడా మంచి శుభవార్త కదండి. ఈ విధంగా రేపటి రోజున మీ జాతక ఫలితాలన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి రేపటి రోజున సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్రం పఠించుకొని ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం వల్ల మీ మనసు చాలా తేలికపడి చాలా అనుకూలంగా మీకు అనిపిస్తూ ఉంటుంది.